నీ దున్నపోతు గేదె నా దగ్గరికి వచ్చాయి. పుడా కొడక, పొద్దున్నే చెట్టు గలీజ్ చేసి నా దగ్గరికి వచ్చాయి. పొరతాయి పో.
ఓ, సరే, వస్తానయ్యా.
ఆకలేరా? తిండ్రా, నన్ను తిండ్రా. ఈ అమ్మ, ఇదెక్కడ కరువురా? అమ్మో.
ఒరే పొట్రాయుడు.
ఒరే నాగరాజు.
అన్నా. అన్నా.
మొహం నల్లబడి తడుగుంది, ఛత్రి పెట్రా.
ఇంకేముందన్నాడా, ముందే మొత్తం నల్లబడిపోయింటే.
ఒరే పెదరాయుడు. నా మరదలు 2 నెలల నుంచి ఇంటికి రాలేదు.
రాకుంటే?
అది టీ తాగుదామని వెళ్ళింది.
ఓ, వెళితే?
మన రాష్ట్రంలోనే తోపు టీ చేసేవాడు ఆ సీతారాం అంట కదా, ఆ టీకి అలవాటు పడింది. టీ హోటల్ దగ్గరికి వెళ్ళి టీ తాగుతా వస్తానని పోయింది.
కాదు.
ఇంతవరకు రాలేదు.
కాదబ్బి, నీ మరదలు టీ తాగి పోయింది. టీ తాగి ఇప్పుడు కొట్టు కాడికి అడుగు పోరా, నా దగ్గరికి వచ్చినావు.
ఆ ముచ్చట కూడా జరిగింది నాయన. ఆ కొట్టు దగ్గరికి వెళ్తే ఆడ కొట్టు లేదు, ఆ సీతారాము లేడు, ఆ టీ హోటలు లేదు. ఆయన ఏదో VCR నేర్చుకోవడానికి అక్కడెక్కడికో వెళ్ళాడంట.
ఆహా.
ఆయన వెళ్తే వెళ్ళాడు. ఇది ఎక్కడికి వెళ్ళిందో నాకు అర్థం కావట్లేదురా.
కాదురా, పొద్దున్న లేచేటి ఇలాంటి గలీజు పద్ధతి నా దగ్గరికి వచ్చాయా? ఎవరికైనా వెళ్ళిపోతున్నాయా?
నువ్వు కూడా ఆ టీ హోటల్లో పనిచేసి తెచ్చావు కానీ నీ దగ్గరకు వచ్చి అడుగుతున్నా, ఫోన్ చేసి అడుగు, మీ వాడే కదా.
గతంలో టీ చేసావు లేవోయ్, ప్రతిసారి టీ చేసావు, టీ చేసావు, ఏం చెప్పాలి లేదు.
ఆ టీ చేసిన వాళ్ళే ఇప్పుడు పెద్ద పెద్ద హోదాల్లో ఉన్నారు పోయి.
ఒరే నాగరాజు.
అన్నా.
ఆ సీతారామ చిత్రంలో ఈరోజు ఫోన్ కొట్టురా.
ఓకే అన్నా.
ఈ అబ్బా, పొద్దున్న లేచి ఎవరు మోసించిన అన్ని.
అన్నా, ఇదిగో నా లైన్లో ఉన్నాడు.
హలో, సీతారామ చిత్రాల హీరోనా? అయ్యా స్వామి, నీకు తోలుకుపోనికి ఎవరు దొరకలేదా? నీ కర్రీ కర్రీ దొరికిందా? అయ్యా, అవునా? ఆ?
ఏం జరిగిందిరా? ఏం జరిగిందిరా? రే, నీ విన్యాసాలు చూడలేక చస్తున్నా. ఏం జరిగిందిరా?
ఓ బా.
ఒరే పొట్రాయుడు.
కర్నూలులోనా?
సమాధానం చెప్పరా. ఒరే, నీ ఎక్స్ప్రెషన్స్ ఏందిరా అయ్యా?
ఒరే నాగరాజు.
అన్నా.
వీని పంట పండింది రోయ్.
ఏమైందన్నా?
ఏరా?
వీని మరదలు పెద్ద హీరోయిన్ అయిపోయింది.
ఆ?
సీతారామ చిత్రాల్లో హీరోయిన్.
హీరోయిన్ అయిందా?
అవునబ్బి.
ఒరే దరిద్రుడా, పంట పండడం కాదురా, నా కొంప ముంచిందిరా అది.
ఏమిరా?
టీ తాగడానికి పోయి హీరోయిన్ అయింది. ఇప్పుడు హీరోయిన్ అయితే ఎక్కడికి వెళ్ళిపోతుందిరా అది? నాకెక్కడ దొరుకుతుందిరా అది?
ఓయబ్బా.
రే, నువ్వేం చేస్తావో నాకు తెలియదు. ఇట్లాంటి పనికిమాలిన పంచాయతీ లేకుండా నా మరదల్ని నన్ను కలిపి మంచి పంచాయతీలు చేసేవాడిని అనిపించుకోరా. లేదంటే కనుక నువ్వు
కాదురా, వాడు వచ్చినాడు, గేదె ఏదో వచ్చింది అన్నాడు.
ఆ? ఇంకొకడు వచ్చినాడు, వాడు స్థలమంతా అయిపోయి చేశా. మరి నువ్వేందిరా నా మరదలు నా మరదలు ఎట్లా కింద కలిపిస్తారు మీ అందరికీ?
అందుకేరా, నువ్వు నా మరదల్ని కలిపితే, మా ప్రేమను కలిపితే నువ్వు మంచి పంచాయతీ చేసేవానివి అవుతావురా.
సరే కానీ ఈ రోజు కర్నూలులో సీతారామ చిత్రాలు ఈవెంట్ జరుగుతుంది కానీ అక్కడ ఉందంట పోయి నీ మరదలు. అక్కడికి వెళ్తే కానీ నీ మరదలు దొరకదప్పా.
అయితే రా, బండిలో పోదాము.
రోజు అక్కడ ఉంటే నా ఇద్దరు శిష్యులు కథ పట్టి.
నేను బయట ఉంటా. నన్ను పిలుచుకోపోవాలి.
ఒరా, ఈ పక్క కోసుకొని తింటరా, ఎందుకంటే మొన్ననే డాక్టర్ చెక్ చేసి ఇవాళ పర్సన్ అంతా పోయిందని చెప్పినాడు. ఒరే, కుంభాలు కుంభాలు తింటున్నావు కదా, యాది పెట్టాలి రా, తై పట్టుకా. ఒరే నాగరాజు.
అన్నా.
ఊర్లో నా మానం పానం అన్నీ పోయేటట్టున్నాయి కానీ మీ ఇద్దరిని నేను డిలీట్ చేయాలనుకుంటున్నా అబ్బాయి, తై.
అన్నా. ఏమైందన్నా?
వద్దురా.
ఏమైందన్నా?
వద్దు.
పెద్దరాయుడు రావాలి, వెయిటింగ్.
వాడు టైం చెప్తున్నాడు, తొందరగా ఆన్సర్ చెప్పురా, పోతా.
పోదాం అన్నా, ఎందుకు?
అది మళ్ళీ ఇంకో సినిమా పోతుంది, వచ్చేయ్.
వెళ్ళిపో, వెళ్ళిపో.
సరేనా, నేను వెళ్ళిపోతానా?
వద్దు పోనాయనా, నేను కూడా చల్లగా ఏసీ సీతారామ చిత్రాలకు కర్నూలుకి ఈ ఫ్రీ ఈవెంట్కి వెళ్తున్నా భయ్.
ఏమంటారు నాకు పంచాయతీ? రారా, నువ్వు కూడా పోదాము.
పోదామా?
గబ్బు నా కొడకల్లారా.